Hi friends, welcome to my channel. ఈరోజు ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలాగో చూపించబోతున్నాను. దానికోసం ఫస్ట్ మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని, మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని మనము ఇలా ఒక సైడ్ గుర్తులు పెట్టుకుంటాం కదా, అది రెండో వైపు ఆ గుర్తులు రావాలంటే మనకి మార్కింగ్ వీల్ అనేది ఉండాలి. అలా లేకపోయిన వాళ్ళు ఇలా దాని మీద మరొకసారి కొంచెం తిక్కుగా లైన్ గీసి ఇలా ట్యాప్ చేశారంటే ఆ గుర్తు అనేది ఇలా ఈజీగా కిందికి పడిపోతుంది. ఇలా బ్యాక్ వైపు కూడా, బ్యాక్ పార్ట్కి బ్యాక్ ఉన్న సైడ్ కూడా గుర్తులు ఈజీగా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలాగా రాంగ్ సైడ్ వైపున ఇట్లా పెట్టుకొని మనం గుర్తులు పెట్టుకున్న సైడ్లు రెండు ఇలా పైకి మనకి కనిపించే విధంగా పెట్టుకొని ఉక్సులు పట్టీలు రెండు ఎదురెదురుగా ఉండేటట్లుగా చూసుకొని ఇలా ఫస్ట్ లైనింగ్ అయితే అరేంజ్ అరేంజ్ చేసుకొని ఇలా ఒక పార్టుని మడత పెట్టి పక్కన పెట్టుకోండి. దీనివల్ల మనకి రెండు ఒకే సైడ్కి రాకుండా, అంటే ఫ్రంట్ పార్టులు రెండు ఒకవైపుకి వచ్చే ఉంటుంది, అలా రాకుండా ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ తర్వాత ఇలా మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఫస్ట్ మనం ఈ లైనింగ్ని ఇలా మడత పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకునేటప్పుడు మళ్ళీ అటు ఇటు అవ్వకుండా చూసుకోండి. అయినా మనం ఇలా పైన గుర్తులు పెట్టుకున్నాం కాబట్టి ఈ గుర్తులు పైకే ఉండే విధంగా కానీ అలవాటు చేసుకున్నామంటే అప్పుడు మనం ఈజీగా ఏ పార్ట్ ఏ వైపు లెఫ్ట్ వైపు లెఫ్ట్, రైట్ వైపు రైట్ ఈజీగా కుట్టుకోవచ్చు. ఎప్పుడైనా లైనింగ్కి ఒరిజినల్ క్లాత్ జాయింట్ చేసేటప్పుడు ఇలా పిన్స్ అనేవి తీసుకొని ఇలా నీట్గా సర్దేసుకొని లైనింగ్ని ఇట్లా పిన్స్ పెట్టుకోవటం వల్ల మనకి కుట్టుకోవటం ఈజీగా ఉంటుంది, ఉగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. ఇది ప్రొఫెషనల్స్ కూడా చేసుకోవచ్చండి యూజ్ ఈ టిప్ని. కుట్టడం ఈజీగా అయిపోతుంది కదండి. ఏమైంది పిన్స్ పెట్టుకుంటే చేతగాని వాళ్ళే పెట్టుకుంటారు అని అనుకోవడం ఏం లేదు. బాగా వచ్చిన వాళ్ళు కూడా మన వర్క్ ఈజీగా అవటం కోసం, త్వరగా అవటం కోసం ఇలా పెట్టుకొని కుట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఫస్ట్ ఉక్సుల సైడ్ వైపు ఇలా కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. ఇలా కుట్టడం స్టార్ట్ చేసుకొని చిన్నగా అడ్జస్ట్ చేసుకుంటూ ఒకేసారి కుట్టేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ అప్పుడప్పుడు పాదాన్ని ఇలా లేపుకుంటూ స్టిచ్ చేసుకుంటే ఉగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి.
మీకు నేను చెప్పే వివరణ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి. చూడండి, ఇలా ఒక హ్యాండ్ యూస్ చేసుకుంటూ ఒక హ్యాండ్ అనేది లైనింగ్ పైన ఇలా ఓపెన్గా ఉంచాలి. అప్పుడే మనకి ఉగ్గు అనేది రాకుండా ఉంటుంది. ఆ తర్వాత చిన్నగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కుట్టేసుకుంటే మనం పద్దాక ఆ లైనింగ్ని జరుపుకోవాల్సిన అవసరం ఉండదండి, ఇలా పిన్నులు పెట్టేసుకొని కుట్టుకుంటే. ఆ తర్వాత ఈ పిన్నులు తీసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. నీకు మీకు నేను చెప్పే ఈ ప్రాసెస్ కానీ ఈ టిప్స్ కానీ ఏమైనా యూజ్ అయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమవుతుందండి, చేసుకుంటే నేను చెప్పే టిప్స్ యూజ్ అయితే చూస్తారు, లేదంటే స్కిప్ చేసి పక్కకి వెళ్ళిపోవచ్చు, అంతే కదండి. ఒకవేళ స్కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే నేనేదో మీకు ఉపయోగపడే టిప్ చెప్తే మిస్ అయిపోతారు కదండి. అందుకని ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే మీకు ఏదైనా వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే ప్లీజ్ ఆ ఛా ఆ వీడియోకి లైక్ కొట్టండి. అలాగే మీకు ఎవరికైనా షేర్ చేసుకోవాలనిపిస్తే షేర్ చేసుకోండి. చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడే ఇక్కడికి మూడు ముప్పై ఇంచులకి ఇలా ఒక మార్క్ అనేది చేసుకున్నాను మిడిల్లోకి. ఆ మార్కుని ఫస్ట్ ఇలా మడుచుకోండి. చూడండి, ఇక్కడ నుంచి ఇట్లా కుట్లు కూడా వేసుకోవచ్చు, కానీ ఇది అంత సిల్క్ జారిపోయే క్లాత్ ఏం కాదు కాబట్టి దీనికి కుట్లు వేయ అవసరం లేదు. లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు మనకి చేతికి ఇలా పట్టాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని ఇలా అక్కడ మనం మార్క్ చేసుకున్న వరకు ఇట్లా పట్టుకొని కింద ఫ్యాబ్రిక్ సమానంగా ఉండేలా చూసుకొని మనం ఎంతైతే పొడవు పెట్టుకున్నామో అంత పొడవుకి ఒక మార్క్ చేసుకొని ఇలా గోటుతో గీ గీక్కోండి ఫస్ట్, అప్పుడు అక్కడ నీట్గా ఉంటుంది. ఆ తర్వాత మనం డాట్ వెడల్పు అనేది ఒక వన్ ఇంచ్ పెట్టుకోవాలి. దానికోసం వన్ ఇంచ్ పెట్టేశాను. హైట్ ఆల్రెడీ నేను కట్ చేసుకునేటప్పుడే మార్క్ చేసుకున్నాను రెండున్నర ఇంచులకి. దాని నుంచి ఇలా ఒక క్రాస్గా ఒక లైన్ అనేది గీసుకొని ఇప్పుడు ఈ లైన్లోనే మార్క్ చేసుకున్న విధంగా కుట్టుకోవాలి. ఇక్కడ ఫస్ట్ కుట్టేటప్పుడు ఎప్పుడైనా డాట్స్కి మనం రఫ్ తీసుకోవాలి. రఫ్ తీసుకోవడం అంటే కొంచెం గట్టి కుట్టు ముందుకి వెనకకి వేసుకోవాలి. ఎండింగ్లో కూడా అలానే వేసుకోవాలి. అలా వేసుకున్నట్టయితే మనం రెండో స్టిచ్ వేయనవసరం లేదు. ఈ స్టిచ్ కూడా చాలా గట్టిగా ఉంటుంది. అలాగనే ఈ సైడ్ ఉక్సులు పట్టి వైపు కూడా డాట్ అలానే చూడండి, నేను ఇక్కడ ముందే కట్ చేసి పెట్టుకొని ఉన్నాను. అక్కడి నుంచి ఇలా మిడిల్లోకి మడిచేసి ఒక పావు ఇంచు లెంత్లో ఇలా ఎంతైతే పొడవు పెట్టుకున్నామో అంత పొడవు లెంత్లో ఇలా కుట్టేసుకోవాలి. ఇదే విధంగా మూడవ డాట్ అండి. ఇక్కడి నుంచి పట్టుకుంటే ఈ రెండు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ రెండు ఇలా మడత పెట్టినప్పుడు ఎక్కడికైతే సమానంగా మడత పడతాయో, ఈ మడత ఎక్కడికైతే సమానంగా మడత పడతాయో అక్కడ మనం మూడో డాట్ వేసుకోవాలి. ఇది కూడా పావించు లెంత్లో నేను ముందే గుర్తు పెట్టేసుకొని ఉన్నానండి. అంతే లెంత్లో ఇలా క్రాస్గా వచ్చి ఆ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి మొన తేలిపోవాలన్నమాట. అక్కడికి వచ్చేసరికి అలాగ అవ్వాలి. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఇలా చాలా ఈజీగా మనం ఎటువంటి బ్లౌజులకైనా సరే చాలా చాలా ఈజీగా ఫ్రంట్ డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.